నమస్తే. సూపర్ స్టార్ Mahesh Babu నటించిన గుంటూరు కారం టాక్కు సంబంధం లేకుండా రెవెన్యూ తెస్తుంది. ఇప్పటికే ఓవర్సీస్తో పాటుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి కలెక్షన్స్ వచ్చాయని చిత్రాన్ని పంపిణీ చేసిన పంపిణీదారులు తమ సంతృప్తిని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ సినిమాకు బుక్ my షోలో ఇచ్చిన రేటింగు అభిమానులతో పాటు చిత్ర నిర్మాతలను కూడా ఆందోళనకు గురి చేస్తుంది. ఎందుకంటే ఎక్కువ మంది వీక్షకులు అంటే సినిమాకు పోవాలి అనుకునే వాళ్ళు ఇంట్లోనే కూర్చొని తమ టికెట్ను బుక్ చేసుకునే అవకాశం బుక్ my show కల్పిస్తుంది. సుమారు 600 నగరాల్లో 6000 స్క్రీన్స్లో ఇలాంటి సేవలు బుక్ my show ద్వారా ప్రేక్షకులకు అందుబాటులో ఉన్నాయి. అయితే ఎవరైనా సరే ఒక సినిమాకు టికెట్ బుక్ చేసుకోవాలనుకున్నప్పుడు అభిమానులను మినహాయిస్తే మిగతా ప్రేక్షకులు తటస్థంగా ఉండే వాళ్లకు ఆ రేటింగ్ ప్రధానమైన విషయం. రేటింగ్ చూసుకునే సినిమా ఏ విధంగా ఆదరణ పొందుతుంది, చూసిన ప్రేక్షకులు ఏ విధంగా రేటింగ్ ఇచ్చారు అనే దాన్ని పరిగణలోకి తీసుకుంటారనే విషయం అందరికీ తెలిసిందే. గుంటూరు కారం ప్రీమియర్ షో అంటే అర్ధరాత్రి ముగియగానే సోషల్ మీడియా వేదికగా కొందరు ఇచ్చిన రేటింగ్స్ ఆ తర్వాత అంటే 12వ తారీఖు జనవరి 12వ తారీఖు మొదలైన మార్నింగ్ షో మీద ప్రభావం చూపెట్టింది. వివిధమైన రేటింగ్ అంటే థియేటర్కి వెళ్ళకముందే ఇచ్చిన కనిపించిన రేటింగు కొంత గందరగోళానికి కారణమై ఆ తర్వాత అది కలెక్షన్ల మీద ప్రభావం చూపెట్టిన ఆ తర్వాత మళ్ళీ కోలుకుంది అని చిత్రాన్ని పంపిణీ చేసిన దిల్ రాజు కానీ నిర్మాతలు ఒకరైన నాగవంశి గారు కానీ అదే రోజు మీడియాకు చెప్పారు. ఇకపోతే ప్రస్తుతం గుంటూరు కారం బుక్ my షోలో ఈ సినిమాకు వస్తున్న రేటింగు 6.6. నిజానికి సినిమాకు వస్తున్న రెవెన్యూ సినిమా ప్రదర్శిస్తున్న థియేటర్తో పోల్చుకుంటే ఈ రేటింగ్ తక్కువ అనేది అందరికీ అర్థమవుతుంది. కావాలని ఇలాంటి రేటింగ్ ఇచ్చారని చిత్ర నిర్మాణ సంస్థ హారిక అండ్ హాసిని అనుమానం వ్యక్తం చేయడంతో పాటు సైబర్ క్రైమ్కు ఆశ్రయించింది. అక్కడ వాళ్ళు ఫిర్యాదు కూడా చేశారు. ఇంత ఫిర్యాదు వరకు వెళ్ళిందంటే ఇది ఆందోళన కలిగించే విషయంగానే భావించాలి. ఫిర్యాదుదారుల్లో వాళ్ళు ఏమంటారంటే ఫేక్ ఓటింగ్ జరిగింది, గుంటూరు కారం రేటింగ్ తగ్గించే ప్రక్రియలో భాగంగా సుమారు 70,000 వరకు ఫేక్ ఓటింగ్ జరిగిందని, తద్వారానే ఈ రేటింగ్ తగ్గించి చూపిస్తున్నారనేది చిత్ర నిర్మాతల ప్రధాన ఆరోపణ. మరి ఈ రేటింగ్ తగ్గించడం వల్ల సినిమా రెవెన్యూ మీద ఎంత ప్రభావం చూపెట్టిందన్నది వాళ్ళు స్పష్టంగా చెప్పనప్పటికీ వాళ్ళు ఫిర్యాదు వరకు వెళ్ళారంటే ఇది ఖచ్చితంగా ఆందోళన కలిగిస్తున్న విషయంగానే అందరూ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇది కావాలని చేసిన రేటింగ్గా అందరూ భావిస్తున్నారు. అభిమానులకు ఎప్పటి నుంచో అనుమానం ఉంది. ఎందుకంటే గుంటూరు కారం సంక్రాంతి సినిమాకు వచ్చిన బిగ్ సినిమా, టాక్ సంబంధం లేకుండా ఇప్పటికీ రెవెన్యూ వస్తూనే ఉంది. ఈ సినిమా మంచి విజయం సాధించింది అని తన ఆనందాన్ని చిత్రకథా నాయకుడు Mahesh Babu వ్యక్తం చేస్తూ చిత్ర యూనిట్తో కూడా తన ఆనందాన్ని షేర్ చేసుకున్నారు. అంటే హీరో సంతృప్తిగా ఉన్నాడంటే సినిమాకు వస్తున్న రెవెన్యూ ఆయన పట్ల ఆయన ఆనందంగా ఉన్నట్టుగానే మనం భావించాలి. ఇకపోతే సంక్రాంతికి వచ్చిన మిగతా సినిమాలు అంటే హనుమాన్ మినహా మిగతా సినిమాలకు కూడా ఈ రేటింగ్ విషయంలో కొంత గమ్మత్తు జరిగింది మనం చూడవచ్చు. saindhav అనే సినిమా కమర్షియల్గా అది డిసప్పాయింట్ చేసిన సినిమా అని అందరూ ఒప్పుకుంటారు. కానీ బుక్ my షోలో ఆ సినిమాకు 8.4 కనబడుతుంది. అలాగే సంక్రాంతికి వచ్చిన నాగార్జున సినిమా కొంత ఎంటర్టైన్మెంట్ సినిమాగా ఆదరణ పొందింది. దీనికి 8 రేటింగ్స్ పెడుతుంటే కమర్షియల్గా మంచి హిట్ సాధించిందని తక్కువ థియేటర్లో ప్రదర్శితమవుతున్నప్పటికీ హనుమాన్ సినిమాకు 9.5 రేటింగ్ వచ్చింది. ఇదే మరి గుంటూరు కారంకి వచ్చే వరకు 6.6 వచ్చింది. ఇదే గుంటూరు కారం చిత్రానికి IMDbలో 8.1 రేటింగ్స్ పెడుతుంది. మరి ఎట్లా ఆడియన్స్ ఒక దగ్గర ఒక రేటింగ్, మరో దగ్గర మరొక రేటింగ్ ఇచ్చే అవకాశాలు ఉండవు. కాబట్టి ఇందులో కుట్రకోణం దాగుందనేది గుంటూరు కారం చిత్ర నిర్మాతల ప్రధాన ఆరోపణ. ఇకపోతే ఇది గుంటూరు కారం సినిమాకు మాత్రమే పరిమితం కాదు, భవిష్యత్తులో కమర్షియల్గా పెద్ద పెద్ద సినిమాలు వస్తుంటే వాటికి కూడా ఇలాంటి రేటింగ్ ఏకపక్షంగా ఇస్తే ఆ సినిమాలు నష్టపోయే అవకాశం ఉంటుందని చిత్ర నిర్మాతలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఈ విషయంలో అందరూ కలిసి వస్తే బాగుంటుందనే అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు.